ఏ ఉడికింది చూడండి. ఇగో ఇగో చూడు, ఇగో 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 చూడు, ఎంత మంచిగా అన్నం ఎట్లా అయింది చూడండి, మంచిగా ఉడికింది.
ఫైనల్ అయితే అవుతుంది, ఉడుకుతుంది. ఒకసారి ఇక్కడ రండి చూడండి ఎంత ఉడుకుతుంది కొండి. Hi everyone, welcome to Crazy Kruthi Vlogs. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే ఇది చూస్తే అర్థమవుతుంది, నేను ఎప్పుడు ఉట్టుట్టి అన్నం చేసుకుంటాను. సో ఈరోజు రియల్ అన్నం చేసుకుంటున్నాం.
Wow.
దానికి కావాల్సింది బియ్యం ఇది బియ్యము, ఇంకోటి ఇది, దీన్ని హారతి కర్పూరం అంటారు. మనం ఇది పెట్టాలంటే దీనికి కట్టెలు ఉండాలి, నీళ్ళు ఉండాలి, ఇంకా బౌళ్ళు, స్పూన్స్ అవన్నీ కావాలి, ఇంకా కూరగాయలు కట్ చేసేవి, ఇంకొకటి ఇదైతే నూనెకి, ఇది పసుపు, ఇది కారం, ఇది ఉప్పు, ఇంకా చాలా ఉన్నాయి.
మా తోటి ఇవన్నీ కాకనే మేము బ్రెడ్ జామ్ తింటున్నాం ఇక్కడ.
దీంట్లో నేను ఇప్పటికైతే ఇంకోటి కడగడానికి, ఇది జ్యూస్కి, ఇది కర్రీ చేయడానికి, ఒకటి ఇది ప్లేట్ అన్నమాట తినడానికి, మూత పెట్టుకోవడానికి, తినడానికి, ఇది కూరలు వేయడానికి, ఇది ఏమంటారు అవసరం పడుతుంది.
కూరగాయలు కడగడానికి, కర్రీ చేయడానికి,
ఇది ఒక బౌల్, దీంట్లో కూడా కూర అన్నం చేసుకోవచ్చు.
కవరింగ్.
ఇది ఈ బిందెలు అయితే నీళ్ళకి, నీళ్ళు, ఇది కూడా నీళ్ళకే, ఈ రెండైతే నూనెకి, మరి మడికి. ఇదైతే
What is muddy?
ఇది ఒక బౌల్, దీంట్లో ఏదైనా వేసుకోవచ్చు, కూర అది కూడా. ఇది కూడా ఒక ప్లేట్, బౌల్ తినడానికి కూడా పనికొస్తుంది. ఇది కూడా అంతే సేమ్. ఇదైతే హస్తం, మనం అన్నం వేయడానికి ఉంటుంది కదా, ఇది హస్తం. ఇది ఉంటుంది కదా, మనం ఏమంటారు ఇది తీసుకొని ఇది పట్టుకాలంటారు
దాన్ని పట్టుకారంటాం, వేడి ఉంటే తీయడానికి.
తీయడానికి. మనం ఏం చేస్తాం, గట్టిగా ఇట్లా తీస్తాం, అప్పుడు కాలిపోతుంది.
నాకు 84 ఏళ్ళు వచ్చినా కూడా చేయి కాల్చుకుంటూనే ఉన్నా.
ఇది ఈజీగా దీంట్లో ఇట్లా పెట్టి తీయచ్చు.
తీయ తీ, అట్లా చూపించేది ఏంది చూపించు ఒకసారి.
నేను
బుచ్చిది.
నిజంది
సో క్యూట్.
ఇది చూసారా, తెలుసు కదా మీకు అర్థమైంది. క్యూట్, నాకు ఇష్టమైనది. ఇదేంటంటే కూరగాయలు కట్ చేసుకోవడానికి పిల్ల పీట ఇది, ఇట్లా పీట ఇట్లా ఉంది కదా, మనం ఇలా అవసరం అయితే మనం కిచెన్ చేతిలో ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేయొచ్చు,
ఇళ్ళపీట అంటారు దాన్ని, పిల్లపీట కాదు, ఇళ్ళపీట. అట్నుంచి అట్లా.
నాకన్నా బాగా కట్ చేస్తుంది.
కట్ చేయొచ్చు. ఇలా మా ఫ్రెండ్స్
హాయ్ చెప్పండి అందరూ, చెప్పాలి, హాయ్ అనాలి.
హాయ్ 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 అన్న. ఇగో ఇప్పుడు నేను చేసి మా ఫ్రెండ్స్ తింటారు అన్నం. ఇంకోటి మా నాన్న కూడా తింటారు. ముందు టేస్ట్ చేసి చూస్తారు.
నీకుంది రే, తిను తిను.
ఫస్ట్ నా మీద ఎక్స్పెరిమెంట్.
ఓకే, ఇప్పుడైతే నేను కడుక్కొని వస్తా. నేను కూరగాయలు కూడా కడుగుతా రండి. చాలు చాలు. ఇప్పుడు కట్ చేద్దామా?
ఇది కట్ చేసేటప్పుడు అక్కడ బియ్యం పెట్టుకుంటే బియ్యం నడుస్తుంటుంది కదా, తర్వాత ఇది చేయొచ్చు. నా కళ్ళు తెరిపించావు.
హాయ్ అండి, నేను నెక్స్ట్ వీడియో చెప్పాను కదా, అవి కారం ఉప్పు అవి చెప్పాను కదా. చూడండి, ఇప్పుడు నూనె, ఇది జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఇవైతే టమాటా, జీలకర్ర ఆవాలు, ఇవి టమాటా, ఇది బెండకాయ, ఇది ఏదో మన బౌల్స్కి ప్లేట్, ఇవి, ఇది అన్నం.
అలా జీలకర్ర ఆవాలు కూడా ఉన్నాయి.
అదైతే కూరగాయలు కట్ చేయడానికి, ఇది పీట, ఇది కట్ చేసే చాక్, ఇదైతే అంటించడానికి, ఇది హారతి కర్పూరం, ఇవి కట్టెలు, అవి బండలు, నీళ్ళు. వీళ్ళైతే మా ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి అక్కడ. మీ పేరు చెప్పండి, మీ పేరేంటి అక్కడ చెప్పు.
ఇక్కడే చెప్పాలి, అక్కడే చెప్తారా?
నీ పేరేంటి? వివిష్ట,
నా పేరు స్నితిక,
స్నితిక,
కార్తిక.
కార్తిక. ఓకే,
వివిష్ట, స్నితిక, కార్తిక, క్రేజీ కృతి.
మరి నీ పేరేంటమ్మా? క్రేజీ కృతియా? యాక్చువల్ శ్రీకృతి నీ పేరు.
నా పేరు క్రేజీ కృతి, ఛానల్ పేరు crazy Kruthi Vlogs.
crazy Kruthi. ఏం చేయాలి అప్పుడు వాళ్ళు?
Crazy Kruthi vlogs. అందరు నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఉంటుంది, అందరూ
ఇది ఇప్పుడు స్టవ్ ముట్టిస్తున్నాము, కానీ పిల్లలతో ముట్టించకండి, ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరుండి ముట్టించండి, ఎందుకంటే కొంచెం ఫైర్ కదా, డేంజర్. ఓకే, సో మనకు కావాల్సింది ఏంటంటే ఈ కట్టెలతో పాటు హారతి కర్పూరం కూడా పెట్టినాము అంటుకోవడానికి. ఒకవేళ నిజంగానే పెద్ద పొయ్యి అయితే పిడికలు అవి వాడతాం, బొగ్గు అవి ఇవి. బట్ ఇక్కడైతే కట్టెలతో పాటు హారతి కర్పూరం పెడితే బెస్ట్. సో ఇక్కడ చూడండి, చిన్నగా ఇగో హారతి కర్పూరము, తర్వాత కొంచెం కట్టెలు అట్లా పెట్టినాం. చూద్దాం అది ఇది సక్సెస్ అయితే తెలియదు, బట్ ఒక ట్రై, పిల్లలకు ఒక అవగాహన రావడానికి, ఓకేనా, ఒక ఎక్స్పీరియన్స్ అంతే. చలో.
ఇప్పుడు అంటిస్తుండో చూడండి, మెల్లగా
వావ్, ఫస్ట్ అయితే హారతి కర్పూరం అయితే పెట్టేసి అంటించేసినాము.
అంటించినాం, అంటించేసినాం.
చూద్దాం ఫైర్ అంటుకుంటుందా అంటుకోదా, అన్నం అవుతుందా కాదా అనేది. సో మెల్లిమెల్లిగా దీని మించి చిన్న చిన్న కట్టెలను లోపలి జరపాలి.
కట్టర్ పెడుతున్నాం.
దీన్ని లోపలి జరిపేసి దాని మించి ఈ కట్టెలు పెడుతుండాలి.
ఓకే,
మెల్లిమెల్లిగా అంటుకుంటున్నది, పర్వాలేదు,
కొంచెం
అట్లీస్ట్
పిల్ల ఒకసారి పట్టుకో.
ఇది అంటుకో.
ఈరోజు నేను తీసుకుంటాను ఒకసారి చూడు.
గట్టిగా పట్టుకో, మీద పడుతుంది, కేర్ఫుల్, పెట్టేటప్పుడు జాగ్రత్త.
అవుతుంది, పడిపోతుంది.
ఆగాగు, జరు ముట్టకు వదిలేసి.
ఇగో
నేనే పెట్టుకున్నాను.
అంటుకున్నది ఇప్పుడే మెల్లిమెల్లిగా అంటుకుంటున్నది.
నేను ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది చూపినా ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నా. టమాటో హాఫ్ ఫస్ట్ టైం నేను కట్ చేస్తున్నా. మా డాడీ కట్ చేయలేదు, మొత్తం నేనే కట్ చేసాను.
అప్పుడప్పుడు మన గురించి మనం చెప్పుకోవాలి.
ఇప్పుడు సూర్యాంశ్ రాబోతున్నాడు పైకి. అవి వచ్చిండు.
ఇక దబిడి దిబిడే.
Suresh, how are you?
I'm fine.
Tell hi there.
Hi.
Come this side, అక్కడ మిర్చి పౌడర్ ఉంది. ఇట్స్ ఇక్కడే కూర్చో.
నీ పేరేంటి చెప్పు వాళ్ళకి.
Suryan.
Sit down.
కూర్చో. ఈరోజు నేను ఏం చేస్తున్నా
మేము ఈరోజు సండే కదా, ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం.
నీకోసం అందరికీ.
Birthday.
ఓ ఇప్పుడైతే నేను కలుపుతున్నా.
కాలుతుందా అది?
పిల్లలు దూరం ఉండండి, ఫైర్ అది.
పిల్లలు దూరం ఉండండి.
ఇంతకుముందు మా స్కూల్ యూకేజీకి వెళ్ళడానికి స్మోక్ డ్రిల్ చేసాము.
Okay, very good.
నిన్న చేశారు.
సో ఫైర్ అవుతుందా కింద?
అవుతుంది,
నైస్, అంటుకున్నది. ఇంకో కొన్ని కట్టెలు యాడ్ చేయాలి. నేను నువ్వు దూరం ఉండు, నేను చేస్తా. ఓకే వెయిట్. మంచిగా అంటుకున్నది.
అన్నం అవుతుంది చూడండి.
అన్నం చేయడానికి చాలా టైం పట్టింది. సో ఎండ కొడుతుండే. సో కర్రీస్ అవన్నీ మళ్ళీ నెక్స్ట్ పార్ట్ 2లో చేస్తాం.
కుక్కర్ లేదు.
ఇది ఇక్కడ పైన చూడు చూడు, వేడి కూడా అయింది.
ఇవ్వండి,
నీళ్ళు
వేడిగా అయింది, అవుతుంది.
ఎసరు మెల్ల మెల్ల. రైట్, చూడు అన్నం కూడా వేడైంది, పొగలు కూడా వస్తున్నాయి. ఇది కొంచెం అంటుకుంటే మనకు అన్నం ఉడుకుతుంది.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
ఎంత మంచిగా అంటుకున్నది చూడు. సో ఇప్పుడు ఏంటంటే ట్రై చేస్తున్నాం, ఏంటంటే ఇది ఒక అవగాహన పిల్లలకి. ఇప్పుడు చిన్నపిల్లలకి అందరికీ ఏంటి ఏం తెలియదు కదా, ఇంట్లో అందరు బిజీ అయిపోతున్నారు, కొంచెం తెలియాలి కాబట్టి అట్లా ఒక వాళ్ళకి ఎట్లా ఉంటుంది, చిన్నప్పుడు మన ఊర్లో ఉన్నప్పుడు ఎట్లా పెట్టినా, ఇప్పుడైతే స్టవ్స్ అన్నీ వచ్చేసినాయి. అంతకుముందు ఎట్లా చేస్తుండే, ఇప్పుడు ఎట్లా అయిపోయింది. అంతకుముందు ఇట్లా కట్టెలు పోయి ఈ బండలు పెట్టేసి చుట్టూ కట్టెలు పెట్టి అలా పిడికలు వేస్తుండే. ఇప్పుడు పిడికలు లేవు కానీ కట్టెలతోటే మేనేజ్ చేస్తున్నాం హారతి కర్పూరం వేసి. ఓకే, సో వాళ్ళకు ఒక వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళందరికీ తెలవాలి కదా, అవునా కాదా?
ఇది పడేపు, ఇది పడేపు,
వీళ్ళందరూ చూపించు ఒకసారి.
అక్కడ పడే.
వీళ్ళంతా శ్రీకృతి ఫ్రెండ్స్ అనమాట.
ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది వాళ్ళకి కూడా అట్లా.
ఈమె మా పొట్టి రాక్షసి.
ఇగో ఈమె పేరు ఏంటి?
క్రేజీ కృతి,
ఇగో అందరికన్నా పొట్టి రాక్షసి ఇక్కడ ఉంది.
అయ్యో పొట్టి రాక్షసి ఇక్కడ ఉంది.
ఈమె
ఇక్కడ ఉంది కదా పింక్ డ్రెస్ వేసుకొని, ఆమెనే మీ క్రేజీ కృతి.
క్రేజీ కృతి,
ఈ వంట ఐడియా మొత్తం అయ్యో ఈమెది, ఈ పొట్టి పిల్ల.
క్రేజీ కృతి. ఇది
ఎర్రకొట్టి
ఈరోజు అన్నం అయింది చూసారా,
పొగలు వస్తున్నాయి,
కాలుతుంది.
మెల్ల కాలుతో జాగ్రత్త.
పోతున్నారు.
వాళ్ళు పోతారు.
సో ఇక్కడ చూడండి, మంచిగా మంట అంటుకున్నది
నేను పోయి హారతి కర్పూరం తెస్తా.
కనిపిస్తుంది కదా.
నేను రాను.
అన్నం కూడా మంచిగా చూడండి, ఆల్మోస్ట్ ఉడికే స్టేజ్కి వచ్చింది. చూసిండ్రా, మంట మంచిగా అంటుకున్నది. సో ఉడుకుతుంది కూడా, మీరు చూడండి రైస్ ఎంత మంచిగా ఉడుకుతుందో. సో ఇవి ఏంటంటే చేస్తుంటే వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది, ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఏం చేయాలి.
నీకు తెలుసా బాబయ్య?
కర్పూరం చేయాలి.
చూడు చూడు శ్రీకృతి, చూసినా ఉడుకుతుంది చూసినా?
వా ఉరుకుతుంది.
ఇంకా చూడండి
అటెంప్ట్.
ఫైనల్ అయితే అవుతుంది, ఉడుకుతుంది. ఒకసారి ఇక్కడ రండి, చూడండి ఎంత ఉడుకుతుంది ఇగోండి.
సిగ్గుతాకు నువ్వు యూట్యూబర్ కదా?
అవును, నేను యూట్యూబరే. నీకు కావాలి ఒక యూట్యూబర్? అన్నం అయితే ఉడుకుతుంది. ఫైనల్కి అయితే నేను ఎగ్జైటెడ్, అవును ఎగ్జైటెడ్ అవుతున్నా.
మీ డాడీ కూడా యూట్యూబరే.
చూపించు.
చూడండి,
చాలా
నైస్ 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 నైస్. ఉడుకుతుంది బాగానే.
కొంచెం టేస్ట్ చూస్తా.
ఎట్లా ఉన్నది? ఉడికిందా? బాగైందా?
ఉడికింది.
పెట్టు మరి,
కొంచెం
మెల్లిగా చేయి కాలుతుంది.
ఉడికిందా?
లైట్గా అంటే మొత్తం.
అవునా? అంకుల్కి చెప్ప అక్కడ నాకు సబ్స్క్రైబ్ చెప్పాను.
మీ ఛానల్ పేరేంటి మరి?
Like, share, subscribe.
Subscribe. Very good, nice.
నీ ఛానల్ పేరేంటి?
చూడండి ఇక్కడ మొత్తానికైతే అన్నం మంచిగా తుక్క తుక్క ఉడుకుతున్నది.
నేను ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్నా.
చూడండి ఈ పిల్లలు చేసే యాక్టివిటీకి మీకు మంచిగా అనిపిస్తే, పాపం పిల్లలు పొగ అన్ని భరించి ఇవన్నీ ఓపిక చేసినందుకు, సో దానికోసం మీరు ఏం చేయాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ పిల్లలకు నేర్పించండి.
ట్రై చేస్తా. అన్నం అవుతుంది కదా.
అట్లా కాదు ఇది.
కేర్ఫుల్ శ్రీకృతి.
వావ్, ఫస్ట్ టైం అయితే ఉడుకుతుంది. నేను ఈరోజు మా మమ్మీ డాడీకి అందరికీ పెడతా నేను. సూర్యాన్స్ దగ్గర చూసినారా?
ఇది ఇట్లా చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది. తర్వాత వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉందంటే ఇది సక్సెస్ అవుతుందా కాదా అనే డౌట్ ఉండే, కానీ చూడండి ఎంత బాగా ఉడుకుతుందో.
అందరు
సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే అన్నం. అన్నం చేసేసరికి చాలా అంటే చాలా లేట్ అయింది. సో పొగ ఎండ అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ కర్రీ చేయడం అనేది మేము నెక్స్ట్ పార్ట్ 2 తీస్తాము, అప్పుడు చూడండి. ఇప్పుడు పొద్దున్న పొద్దున్నే వాళ్ళ పేరెంట్స్ పిల్లలకు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు కదా, సో ఎంత టఫ్ ఉంటుంది అనేది వాళ్ళకు కూడా ఐడియా వస్తుంది దీంతో.
మాకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్, మాకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్ మార్నింగ్ మార్నింగ్. అదేదో మా పేరెంట్స్ చేయరు, మేమే చేసుకుంటున్నాం అన్నం. ఇప్పుడు తినేస్తే ఒక పని అయిపోతుంది.
ఆగో ఈమె కొత్తగా వాళ్ళ స్టోరీ యాడ్ చేస్తున్నది. ఎవరు వినలే కదా, నువ్వు చేస్తున్నావు రోజు. సో ఇది చూడండి ఆల్మోస్ట్ ఉడికింది.
ఏ సూరజ్, నువ్వు మీద పడుతు.
కొంచెం కొంచెం శ్రీకృతి నీళ్ళు పోద్దాం, తక్కువ పడుతున్నట్టున్నాయి నీళ్ళు, లైట్గా మేబీ రైట్ సరిపోతుంది. ఓకే, సో కొన్ని నీళ్ళు కలిపినాం, లైట్ కలుపు.
ఒకసారి కరుగుతా.
ఇక్కడ.
అన్నం అయితే ఉడికింది. I'm finally happy.
ఏ ఉడికింది చూడండి, ఇగో ఇగో చూడు, ఇగో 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 చూడు ఎంత మంచిగా అన్నం ఎట్లా అయింది చూడండి, మంచిగా ఉడికింది, మంచిగా అవుతుంది చాలా. ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పిల్లల కోసం కామెంట్ చేయండి.